హాయ్, హలో, నమస్తే. నేను మీ కాజా హుస్సేన్. ఈరోజు మనము వెల్దుర్తి నుంచి కోడుమూరు పోయేటువంటి రోడ్డులో లద్దగిరికి అతి సమీపంలో వెంచర్ దర్శనం వెంచర్ ఇక్కడ మనం చూస్తున్నాము. దర్శనం వెంచర్కి వచ్చాము. ఎస్ఆర్ ప్రాపర్టీస్ వాళ్ళు దర్శనం అనే వెంచర్ వేయడం జరిగింది. మరి దర్శనం వెంచర్ యొక్క ప్రత్యేకతల గురించి చెప్పాల్సి వస్తే మనకు చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు వేయడం చేశారు. తర్వాత మనకు ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు అనేది అవైలబిలిటీకి పెట్టారు. మరి చుట్టూ మనకు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంది. మన ప్రతి ప్లాట్కి మనకు 30 ఫీట్ రోడ్ అనేది వేయడం జరిగింది. మరి క్లియర్ టైటిల్తో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, తర్వాత ల్యాండ్ కన్వర్షన్ అనేటువంటి ఈ ప్లాట్స్ అమ్మకానికి ఉన్నాయి. మరి ప్లాట్ సైజ్ వచ్చేసి 30-40, మనకు ఇల్లు కట్టుకోవడానికి 30-40 2.75 సెంట్లలో మనకు ఈ ప్లాట్స్ అనేవి అవైలబిలిటీ ఉన్నాయి. మరి 2.75 సెంట్స్ 30-40 సైజు గలటువంటి ప్లాట్లు కేవలం మనకు 5 లక్షల రూపాయలు మాత్రమే చెప్పారు. మరి అలా అదేవిధంగా మనకు కమర్షియల్ ప్లాట్లు కూడా ఇందులో అవైలబిలిటీ ఉంది. మరి కమర్షియల్ ప్లాట్లు వచ్చేసి మనకు సెంటు మనకు 2.5 చెప్తున్నారు. అంటే రెండున్నర ప్లాట్ల సైజు విషయానికి వస్తే 30 ఇంటూ 40 సైజు మనకు రెసిడెన్స్ ప్లాట్లు కల్పించడం జరిగింది. మరి 30 ఇంటూ 40 సైజు వచ్చి కేవలము 5 లక్షల రూపాయలు మాత్రమే. 2.75 సెంట్ల గల స్థలము కేవలం 5 లక్షల రూపాయలకు మాత్రమే అమ్మకానికి వచ్చారు. అట్లాగే మనకు కమర్షియల్ ప్లాట్ కూడా ఇందులో అవైలబిలిటీ ఉంది. కమర్షియల్ ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు 60-40 ఉంది, 60-40 సైజు. ఇది వచ్చేసి మనకు సెంటు 2.5 చెప్తున్నారండి. కేవలం సెంటు 2,50,000 రూపాయలు మనకు అతి తక్కువ చౌకగా అవకాశం ఉంది. కాబట్టి మరి మీరు దర్శనం వెంచర్లో మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం మనం పెట్టుబడులు పెట్టి మనము ప్రశాంతంగా మరి మన డెవలప్మెంట్ అనేది చేసుకోవచ్చు. మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా చాలా చక్కటి వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో మనం అనేది ఇల్లు కట్టుకొని ఇక్కడ జీవనం సాగించవచ్చు. మనకు చుట్టూ 30 ఫీట్ రోడ్డు, బీటీ రోడ్డు కల్పించారు. మరి ఇరువైపులా మొక్కలు నాటి తర్వాత ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు అనేది అవకాశం కల్పించారు. క్లియర్ టైటిల్, ఎటువంటి టైటిల్స్లో ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత స్పాట్ రిజిస్ట్రేషన్ అవకాశం కల్పించారు. మరి కావాల్సిన వాళ్ళు 8520985698 నెంబర్కి సంప్రదించగలరు. ఇట్లు మీ కాజా హుస్సేన్.